ఆపరేషన్ సింధూర్లో వీర మరణం పొందిన అగ్నివీర్ మురళీ నాయక్ కేర్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఆధ్వర్యంలో శుక్రవారం నంద్యాలలోని రామకృష్ణ కాలేజ్ ఆడిటోరియంలో ఘనంగా స్మృత్యాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో మురళీ నాయక్ తల్లిదండ్రులతో పాటు డాక్టర్ రామకృష్ణారెడ్డి, వైద్యులు విజయబాబు, హరినాథరెడ్డి, నర్మదా, వసుధ, ఇతర వైద్యులు, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, సైనిక కుటుంబాలు, కాలేజీ విద్యార్థులు దాదాపు వెయ్యి మంది పాల్గొని స్మృత్యాంజలి ఘటించారు. రామ్ ప్రసాద్ గత నాలుగు సంవత్సరాలుగా సైనికుల కోసం చేస్తున్న సేవల గురించి వివరించారు. వక్తలు మాట్లాడుతూ భారత సైన్యం గొప్పతనం, వివిధ యుద్ధాల్లో జరిగిన ఘట్టాల గురించి కళ్లకు కట్టినట్లు వివరించారు. భారతీయులు త్యాగమూర్తులైనందువల్లే విదేశీయుల వెయ్యి సంవత్సరాల దాడుల తర్వాత కూడా భారతదేశం అగ్రపదంలో ఉందన్నారు. విద్యార్థులు ఖచ్చితంగా దేశంలో, ప్రపంచంలో జరుగుతున్న విషయాల గురించి తెలుసుకోవాలని, మన చుట్టుప్రక్కల ఉన్న నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక దేశాల లాంటి పరిస్థితి ఇక్కడ రాకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. కేర్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ మరియు విశ్వ హిందూ పరిషత్ వారు వీర జవాన్ మురళీ నాయక్ తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం చేశారు. పట్టణంలోని వివిధ రంగాలకు చెందిన ప్రజలు, బంజారా సంఘం వారు మురళీ నాయక్ తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు.
ఒక మనిషి మరణం ఇంతమందిని కలిపి మనకు ఎలాంటి స్ఫూర్తినిస్తుంది? ఆ మరణము మనలో ఎలాంటి భావనలు రేకెత్తిస్తుంది? ఇది ఒకసారి ఈ స్మృత్యంజలి సభ ద్వారా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. నిజంగా Ramakrishna degree college, P G college లో చదివే విద్యార్థులు ఈరోజు ప్రపంచమంతా కూడా అన్ని దేశాల్లో తమ ప్రభావాన్ని విస్తృతంగా చాటగలుగుతున్నారంటే దానికి కారణం కళాశాల ప్రారంభం నుండి చివరి దాకా విద్యార్థిని విద్యార్థులు ఒక చక్కటి సామాజిక స్పృహ కలిగించేటువంటి కార్యక్రమాలు, చైతన్యం తీసుకునేటువంటి ఆటపాటలు, ఒక స్ఫూర్తినిచ్చేటువంటి విద్యా సంస్థ ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం నిజంగా మీ అందరి అదృష్టం.
భారత్ మాతా కీ వందే. మన రాష్ట్రం, మన నంద్యాల జిల్లా ప్రజలకి, మన నంద్యాల జిల్లా డాక్టర్ డాక్టర్ సార్కి, మన ఈ ప్రోగ్రాం వచ్చిన అన్నలకి, పెద్దలకి, అక్క చెల్లెలకి, మేడంలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. మన మే నెలలో మే ఎనిమిది మన మురళీ నాయక్ భారత్ పాకిస్తాన్ మధ్య ప్రాణాలు అర్పించిన ప్రాణాలు అర్పించినది మన భారతదేశానికి తెలుసు, మన రాష్ట్రం, మన నంద్యాల జిల్లా, ప్రత్యేక రాష్ట్ర రాష్ట్రాలు కూడా తెలుసు. కానందున మన నంద్యాల జిల్లా ప్రజలు నెల నుంచి మాకు ఫోన్ చేస్తున్నారు. చందా నాయక్, చందు నాయక్, మళ్ళీ డాక్టర్ మన రెడ్డి మహేష్ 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 రెడ్డి అని. కానీ మాకు బొంబాయిలో ఉంటే మేము రాలేకపోతుంది, బిరిన చాలా లేట్ అయిపోయింది. కానీ ఈ రోజు మాకు బెంగళూరులో ప్రోగ్రామ్ కూడా, కానీ నిన్న మూడు రోజుల ముందే సారు చంద్రనాథ్ సార్ ఫోన్ చేసి మనం ఈ రోజు ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాం సార్, మీరు రానే రావాలన్నందుకు సార్ చంద్రనాథ్ సార్ మాట కాదు కాదు మళ్ళీ మన డాక్టర్ మహేష్ మహేష్ రెడ్డి మళ్ళీ ఫోన్ చేసి పదే పదే పిలిచినందుకు మన నంద్యాల జిల్లా ప్రజలు అంత గౌరవం మురళి గురించి, అంత గౌరవం మర్యాద దేశం గురించి మన మురళి ప్రాణత్యాగం చేసినందుకు మన అందరికీ గౌరవ గౌరవము, మాకు కూడా గౌరవం ఉంది, సంతోషం ఉంది. మాకు దేవుడు మురళి రాసి పెట్టినాడేమో, ఇలాంటి ప్రతి ఒక్క స్టేట్ లో పోయి ప్రోగ్రామ్ లో మీకు సన్మానం చేయాలి, నేను దేశంలో గొప్ప పేరు తెస్తాను తెస్తానని ఆ పొద్దు మురళి క్యాన్సర్. ధన్యవాదాలు.
అక్క చెల్లెళ్ళ అందరికీ అందరికీ నమస్కారము. నాకైతే తెలుగు సరిగ్గా రాదు, ఆ ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నాయకులు మీరు అందరు పెద్దలు నంద్యాల జిల్లాలో మా నెల నుంచి ఫోన్ చేస్తా ఉంటే మీరు రానే రావాలా రానే రావాలా ఇట్లంటే ఈ పోటీ మాకు దొరికింది, ఈ పోటీ వచ్చినాము. చాలా సన్మానం చేసి మాకు చాలా ఆనందమైంది, చాలా సంతోషం అనిపించింది నాకు. ఆ మా అందరూ పిలిచిన అందరూ వచ్చినందుకు చాలా thanks, చాలా ధన్యవాదాలు అందరికీ. ఆ సురలో మాటలు మాట్లాడతాను వినండి. సెలవు నమస్కారం. आज చంద్ర నాయక్ हमें బలాయి నంద్యాల జిల్లా బలాకాని అట్లా గొప్పగా హమీం సన్మానం కిదోత చాలా చాలా thanks. आणि కుంకుమ సరే మోట్ మోట్ సరే డాక్టర్ సరే నమస్కారం. అట్లా మంచిగా హమీం మేడం సే స్టూడెంట్ల సే ఆటాడి आज మురళి వాద్య సామరే చాలా చాలా thanks. Murali చాలా కష్టపడడం देश में काम कम भी है, देश में काम से बाहर निकलो, దేశం આપણો ભારત માતા બચાવો તો बिना आर्मी में जाओ टाइम के सकूंगी। జై హింద్, జై భారత్.